పెద్ద చదువులు చదివావు, మంచి ఉద్యోగం చూసుకో, వ్యవసాయం చేస్తే మాలాగే నష్టపోతావు అని తల్లిదండ్రులు వారించినా వినిపించుకోలేదు ఆ యువకుడు. సాగులో మెలకువలు నేర్చుకుని ఆధునిక పద్ధతులు అనుసరించాడు. తనకున్న నాలుగు ఎకరాల్లోనే కూరగాయల సాగు చేస్తూ సాఫ్ట్వేర్ ఉద్యోగులతో సమానంగా సంపాదిస్తున్నాడు. సొంతూల్లోనే ఉంటూ ఏటా లక్షలార్జిస్తున్న యువరైతు చలమనాయుడుతో ముఖాముఖి.
వ్యవసాయం ఇప్పుడు యువతరాన్ని కూడా ఆకర్షిస్తుంది. ఉన్నత విద్య కోసం మొన్న అవకాశాలన్నీ పరిశీలిస్తూనే తరతరాలుగా వస్తున్న వ్యవసాయాన్ని వదలకుండా, అంటే లాభసాటిగా ఆ వ్యవసాయాన్ని మలుచుకోవడంలోని నేటి యువతరం కొత్త పుంతలు తొక్కుతోంది. అటువంటి కథే ఈ యువకుడిది. సిరిజాం గ్రామానికి చెందిన కన్నూరి చలమనాయుడు ప్రస్తుతం మనతో ఉన్నాడు. నాయుడు, మీరు చెప్పండి, మీ ఎడ్యుకేషన్ ఎలా సాగింది, ఎక్కడ చదువుకున్నారు, ఏ రకంగా ఉంది?
నాది డిగ్రీ అయింది. డిగ్రీ బీఎస్సీ కెమిస్ట్రీ, ఎంఎస్సిలో సీట్ వచ్చింది. ఇలా సొంత పొలం ఉన్నది, దాంతో వ్యవసాయం మీద ఇంట్రెస్ట్తో చేద్దామనేసి ఈ ఫీల్డ్లో దిగాను.
వ్యవసాయం మీద మీకు ఎలాగా ఇంట్రెస్ట్ కలిగింది?
అమ్మ నాన్నలు ఇంకా అదే చేస్తున్నారు. బయట వెళ్ళేదానికంటే శుభ్రంగా ఇక్కడే ఉండి నీట్గా చేసుకుందనే ఆలోచనతో ఇలాగా వరి చెరుకు పండించేవారు. వాళ్ళలాగా చేస్తే మనకి కిట్టదు అనిపించి ఇలాగా కొయ్య పెండ అదే పెండాల్స్ తోటి బీర, చేదు కాకర, ఆగాకర, బొప్పాయి వెజిటేబుల్స్ పండించడానికి ఇంట్రెస్ట్ వచ్చింది.
ఎన్ని ఎకరాల్లో వేశారు, ఎకరానికి ఎంత ఖర్చు అయింది, ఏ రకంగా మీ ఫైనాన్సెస్ ఎట్లా వర్కౌట్ అవుతుంది?
ఎకరానికి డెబ్బై వేల నుంచి ఎనభై వేల వరకు పెట్టుబడి అవుతుంది. రాబడి వస్తే ఫిఫ్టీన్ టు ఎయిటీన్ టన్స్ వరకు వస్తుంది. బీర కటింగ్ రెండు నెలలకు వస్తారు. వాతావరణం అనుకూలిస్తే మనం సస్యరక్షణ అది బాగా చేసుకుంటే ఒడిదుడుకులు అటు ఇటు ఉన్నా సరే కొద్దిగా ఎంత డౌన్ ఫాల్ అయినా ఒక నాలుగు లక్షల వరకు మనకి ఎకరానికి డబ్బులు అయితే వస్తాయి.
యువత సాధారణంగా చదువుకున్న తర్వాత ఇటువైపు రావడానికి సాధారణంగా ఇష్టపడరు. మరి మీరు ఎందుకు ఇది చూజ్ చేసుకున్నారు?
జాబ్ అంటే ఇప్పుడు ప్రెజర్ అని, ఇలాగా మెంటల్ టెన్షన్ అని ఇవన్నీ ఉంటాయి. ఇవనుకో నా పొలానికి వస్తాను, పని చేసుకుంటున్నాను, ఇంటికి వెళ్ళిపోతాను, పని చేసుకుంటున్నాను. దానివల్ల మెంటల్ టెన్షన్ ఉండదు. అందువల్ల నేను నా సొంత పనుల్లో చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాను.
పాటు ఎవరికి ఉపాధి కల్పిస్తున్నారు?
వస్తారు. ఇలా కటింగ్ పెట్టినప్పుడైనా మనకి ఈ పందిరి వేయడానికి మనుషులు అయితే వస్తారు.
సాధారణంగా మార్కెటింగ్లో చాలా ఇబ్బందులు ఎదురవుతుంటాయి. అందులో మీరు కొత్తగా స్టార్ట్ చేశారంటే మీరు చదువుకున్నప్పుడు చూస్తున్నప్పటికీ కూడాను ఇప్పుడు స్వయంగా చేస్తుంది దానికి ఆ అప్పటికి ఇప్పటికీ మీరు ఏం గమనించారు? మీకు ఇప్పుడు అనుభవంలోకి వచ్చిన పరిస్థితులు ఏంటి?
ఎంత మనం పండించినా ఏం చేసినా రేటు బాగుంటే మనం కూడా మిగులుతుంది, రేటు బాగోకపోతే మాకు కూడా ఇబ్బందులే, నష్టాలు వచ్చే పరిస్థితులు కూడా చాలా ఉన్నాయి.
రేటు వచ్చే వరకు మీ సరుకుని తాజాగా ఉంచుకోవడానికి, అంటే కోసినా సరే తాజాగా ఉంచుకోవడానికి కోల్డ్ స్టోరేజ్లో అటువంటి సదుపాయాలు ఏమైనా అభివృద్ధి అయితే మీకు ఎలా ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
కోల్డ్ స్టోరేజ్లో అభివృద్ధి అయితే చాలా చాలా బాగుంటుంది. దగ్గరలోనైతే ఎక్కడ ఏమి లేవు. దానివల్ల మార్కెట్ విషయంలో అదొక చిన్న ఇబ్బంది పడుతున్నాం. రవాణా అంటే ఇప్పుడు మనకి ఏదైనా మ్యాక్స్ ఆటో లాంటి లేకపోతే మనమే సొంతంగా ట్రావెలింగ్ పెట్టుకొని మనమే మార్కెట్కి పట్టుకెళ్ళాలి. మనకి రైతు బజార్ కార్డు లేదు కాబట్టి వాళ్ళు షార్టేజ్ అని ఎలాగని ఉంటుంది. కేజీకి ఎనిమిది రూపాయలు ఆరు రూపాయలు తగ్గించి వాళ్ళు కొనుక్కొని వెళ్ళిపోతుంటారు మన దగ్గర నుంచి. మన దగ్గర కార్డు కానీ ఉంటే మనమే సొంతంగా మార్కెట్లో అమ్ముకోగలం.
మీరు ఇప్పుడు ఏంటి పండిస్తున్నారు? ఈ పండించడంలో ఎదురవు మీకు ఎదురవుతున్న ఇబ్బందులు ఏంటి?
ఏవైనా గైడెన్స్ ఇవ్వడానికి మాకు కొండెంపూడి కేవీకే నుంచి మాకు సపోర్ట్ ఉంటుంది. మనం ఏ డిసీజ్ వచ్చినా ఏది వచ్చినా ఇది ఎలా ఫోటో తీసి పెట్టినా మాకు ఆ సారాలు కూడా మాకు విజిట్ కార్డు వస్తుంటారు. ఆ సారాల గైడెన్స్తో మేము పండించుకుంటాం.
మీరు బీర వేశారు, బీర గురించి అధ్యయనం చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు హైబ్రిడ్ బీర వేశారా, ఏంటిది, ఏ రకంగా ఉంది, ఇదే ఏ రకంగా పండుతుంది?
ఇది మనకి ఫార్టీ డేస్ నుంచి కటింగ్ స్టార్ట్ అవుతుంది. మనం మెయింటెనెన్స్ బాగుంటే టూ మంత్స్ వరకు కటింగ్ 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 పెడతాం. వీక్లీ త్రీ టైమ్స్ కటింగ్ పెడతాం. ఫస్ట్ హండ్రెడ్ కేజీస్ తెగిస్తే కటింగ్ అవుతే నెక్స్ట్ నుంచి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలాగా ఇంప్రూవ్ అవుతుంటుంది.
ఇప్పుడు ఈ ఆగాకరకాయలు సాగులో నీకు ఎదురైన అనుభవం?
ఎప్పుడు మార్కెట్ పడిపోదు, మనకి రీజనబుల్గా రేట్ ఉంటుంది. దానివల్ల ఇది వేసుకున్నాం, రైతుకైతే నష్టం అయితే తీసుకురాదు.
ఈ ఆగాకరకాయ పాదు ఈ స్థాయికి రావడానికి నువ్వు తీసుకున్న చర్యలు?
నార్మల్గా ఏ పంటకైనా చేసుకోవాల్సింది గెత్తం, పచ్చిరొట్ట ఎరువు వేసుకొని చేసుకున్నాం. కానీ దీంట్లో మెయిన్గా సీడ్ జర్మినేషనే చాలా ఇబ్బంది పెడుతుంది. మనకి సిక్స్టీ టు సెవెంటీ డేస్కి మనకి హార్వెస్టింగ్కి వస్తుంది. వేరే చేదు కాకరలాగా త్వరగా రాదు. కానీ వచ్చిన తర్వాత మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ వరకు మనకి కటింగ్లో ఉంటుంది. ఒకప్పుడు నో వన్ ఫిఫ్టీ ఇలా వచ్చింది రేటు. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ వన్ థర్టీ ఇలా ఉంది.
దీనికి అయ్యే ఖర్చు ఎంత అవుతుంది ఒక్కొక్క ఎకరానికి?
పర్మనెంట్ పెండల్స్ అంటే ఫైవ్ ల్యాక్స్ వరకు అవుతుంది. దానివల్ల మధ్యతరగతి రైతు అయితే పెట్టుకోలేడు. అందుకని మేము ఈ కొయ్యితోటి తక్కువ ఖర్చుతోటి పెట్టుకుంటాం. అదే పందిరి అది వేసుకుంటాం. దానివల్ల sixty to seventy day seventy thousand వరకు అవుతుంది ఎకరానికి. విత్తనాలు ఇది రైతువారీ సీడే, బయట ఎక్కడ షాపులలో అయితే ఎక్కడ దొరకదు. ఆ రోజు ఆ రేటుని బట్టి మేము తీసుకుంటుంటాం. సీడ్ కాస్ట్ పదిహేను వేలు వరకు ఎలా అవుతుంది.
పురుగుల మందులు అవసరం ఉంటుందా?
ఎరువులు పురుగుల మందులు కూడా అవసరం ఉంటుంది.
వీటిని వీటి మార్కెటింగ్కి సంబంధించి మీరు నువ్వు అనుసరిస్తున్న పద్ధతి ఏంటి? మామూలు మార్కెటింగ్ పంపిస్తున్నావా, లేకపోతే వేరే వేరే ఎవరికైనా హోల్సేలర్కి ఇస్తున్నావా?
ఇది కూడా సేమ్ బీరకాయలాగా మార్కెట్కే పంపించేస్తాం. కానీ దీనికి కొద్దిగా మనీ ఎక్కువ షార్టేజ్ తీసుకుంటారు. అంటే ప్రైస్ ఎక్కువగా ఎక్కువ ఉండడం వల్ల ఒక ఇరవై ట్వంటీ ట్వంటీ రూపీస్ వరకు తీసుకుంటారు.
ఈ నాలుగు సంవత్సరాల్లో నీ అనుభవం ఏం చెప్తుంది?
నాకైతే ఇంట్రెస్ట్గా ఉన్నది. కానీ ఎప్పటికప్పుడు రైతు అప్డేట్లో ఉండాలి. అంటే పాలీ హౌస్ అని ఎలాగెలాగ ఒక్కొక్క అలా అప్డేట్గా ఉంటుంది. ఇప్పుడు ఏ పేస్ట్ అయినా ఏదైనా కొత్తగా ఏ మందులైనా అలా అప్డేట్ అవుతుంటాయి. అలా కూడా మన రైతు కూడా అప్డేట్లో ఉంటేనే మన లాభాలు చూడగలం, లేకపోతే నష్టాలు చూస్తాం.
ఈ నాలుగేళ్లలో నీకు ప్రకృతి ఇబ్బంది పెట్టి వెంట వెంటనే కోలుకోవడానికి ఎంత టైం పట్టింది?
మేము సొంతంగా ఓన్గా చేసుకోవడం వల్ల మేము మాకు ఈ పందిరి ఈ గాల్లో వేస్తే ఈ పందిరిలో అవి తిరగబడిపోతుండేవి. అలాగే మాకు దగ్గరలో మనుషులు తీసుకొని వచ్చి లే లేపేసుకొని మళ్ళీ మామూలుగా మందులు అవి కొట్టుకుంటే మాకు రికవర్ అయిపోతుంది.
భవిష్యత్తులో ఏం చేయాలనుకుంటున్నారు?
వ్యవసాయంలోనే కొనసాగుదాం అనుకుంటాను.
కరోనాకి కాలేజీలు మూసేశారు. ఎంఎస్ అయ్యింది. అదే కోచింగ్కి వెళ్ళాడు, సీట్ వచ్చింది. సరే జాయిన్ చేద్దాం అన్నప్పటికీ కరోనా వచ్చేసింది. మరి ఇంక నా భూమి మీద అడుగు పెట్టాడు. ఇంక నెల భూమి భూమి లాగేసింది. ఇక నా ఇంక మరి భూమి చేస్తాను అంత అంటే మరి చెయ్యందా సార్, మేము ఇంక ఏమనలేదు. ఏ బాగా చెప్పామండి, వినట్లేదు. మరి వ్యవసాయమే అప్పుడులా కాదు, ఇప్పుడు అన్నీ సింపుల్ పద్ధతిలో, ఇంకా ఈ పద్ధతిలో బట్టి నేర్చుకుంటాం చేసుకుంటాం అంత అంటారు. మరి ఇంకా అయితే నీ ఇష్టం అన్నా ఇంకా వాళ్ళకున్నామండి. ఫస్ట్లో ఫెయిల్ అయిపోయి కదా, పంటలు ఫెయిల్ అయిపోయి, ఆ ఫెయిల్ అయిపోవడం వల్ల ఎలాగుంటుందో ఏంటో అని భయపడ్డాం.
అవును అవును,
ఇప్పుడు అలాగ పర్వాలేదు కదా.
నిలదొక్కున్నారు.
అలాగ మరి మంచింగ్ పేపరు, డ్రిప్పు ఇవన్నీ మరి చేసాము. ఇంకా అలాగ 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 కొంచెం కొంచెం పర్వాలేదు. అంత అలా మేమే కష్టపడుతున్నాం కాబట్టి.
చాలా మంది వ్యవసాయాన్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు అని అనుకుంటున్నాం చాలా మంది. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ ఏదో ఐటీకో లేకపోతే ఇంకో దేనికో వెళ్ళిపోతున్నాడు. సో అటువంటి వాళ్ళ వాళ్ళకి నువ్వు చెప్పేది, అంటే వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళకి నువ్వు చెప్పే నీ అనుభవం ఏంటి?
లాస్ట్ ఇయర్ అలాగనే బయటికి వెళ్ళి అందరూ ఏదో ప్రైవేట్ జాబ్కి వెళ్ళిపో ప్రైవేట్ జాబ్కి వెళ్ళిపో అని అంటూ ఉండేవారు. కానీ నాకు ఆ ఇంట్రెస్ట్ లేకపోతే ఈ వ్యవసాయం దిగాను దానివల్ల. కానీ లాస్ట్ ఇయర్ నాకు ఈ మా నాకు ఈ నాలుగు ఎకరాల్లో టెన్ ల్యాక్స్ వరకు వచ్చింది. అలాగని ఇంటి దగ్గర ఉంటూ అమ్మ నాన్నల దగ్గర ఉంటూ అలాగని IT వాళ్ళు సంపాదించిన సంపాదన నేను సంపాదించుకుంటాను. దానివల్ల నాకు హ్యాపీగానే ఉన్నది. ఉపాధి ఉపాధి కూడా పది మందికి ఉపాధి కూడా వస్తుంది. అలాగే వ్యవసాయంలోకి దిగాలంటే నచ్చి దిగితే బెటర్. ఎందుకంటే ముందు లాభాలు చూద్దాము అని అనుకుంటే చాలా కష్టం. ఏదైనా మనం వ్యవసాయంలో వ్యవసాయం పరంగా అయితే ప్రతిదీ తెలుసుకొని స్టార్ట్ చేయడం మంచిది. అలాగని ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఇప్పుడు చాలామంది దిగుతారు, ఒకేసారి లీజు దొరికింది కదా పది ఎకరాలు ఇరవై ఎకరాలు చేద్దామని అనుకుంటారు. అలా కాకుండా ఫస్ట్ స్టార్టింగ్ అయినప్పుడు ఒక ఎకరం తీసుకొని దాని గురించి ఏంటి మనకి ఏవైనా తెలుసుకొని దానికి పెస్ట్ ఏవైనా తెగుళ్ళు ఇవన్నీ తెలుసుకొని దిగడం మంచిది. ఒకేసారి దిగి నష్టపోకుండా మన అనుభవం వచ్చిన తర్వాత ఎంతైనా చేసుకుంటే బెటర్.
ఇది నాయుడు మనోగతం. ఇందులో కొత్తగా దిగాలనుకునే వాళ్ళు ముందుగా ఒక ఎకరం లో తన అనుభవాన్ని గుర్తించుకున్న తర్వాతే పూర్తి స్థాయిలో ఆ ప్రయోగాలకి సిద్ధం కావాలని కూడాను నాయుడు తన అనుభవం ద్వారా చెప్తున్నాడు. ఎవరైనా సి శ్రీనివాస్తో కూర్మరాజు, ETV న్యూస్, అనకాపల్లి జిల్లా.